మార్చి 30 తారీఖు నాడు గవిచర్ల, సంగెం మండలం గవిచర్ల విలేజ్ లోపల గుండా బ్రహ్మయ్య జాతర జరిగింది. ఆ జాతరలో ఇద్దరు వ్యక్తుల మధ్యలో మృతుడైనటువంటి బన్నీ మరియు ప్రధాన నిందితులు ఒకరైనటువంటి సిద్ధు మధ్యలో సిగరెట్ తాగే విషయం లోపల గొడవైంది. మృతుడు సిగరెట్ తాగినటువంటి పొగ సిద్ధు వైపు వస్తుందనే విషయం లోపల గొడవ పడ్డారు. ఆ విషయం లోపల సిద్ధు తన బంధువులైనటువంటి వాళ్లకు మామలు అయినటువంటి వాళ్ళందరికీ ఫోన్ల ద్వారా ఇన్ఫార్మ్ చేసి వాళ్ళని పిలిపించి మృతుల్ని చంపాలనే ఉద్దేశంతో విచక్షణారహితంగా దాడి చేసి చేతులు కాళ్ళతో కొట్టడం వల్ల సుమారు వీళ్ళందరూ 8 మంది 9 మంది పోయినారు. పోయి నిందితులు 9 మంది. దాని లోపల ప్రధాన నిందితుడు గుండేటి సునీల్, ఆయన వీళ్ళందరినీ తీసుకెళ్ళి మృతుని మీద అటాక్ చేయడం వల్ల మృతుడు వీళ్ళు కొట్టిన దెబ్బలకు పడిపోయి హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించింది. ఆ కేసులో నిందితులందరినీ ఈరోజు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో వాళ్ళు వాడినటువంటి వాహనాలను ప్రధానంగా 2 టూ వీలర్స్, ఒక ఆటో మరియు వాళ్ళు కమ్యూనికేషన్కు ఉపయోగించినటువంటి వాళ్ళ సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. కావున నిందితులందరినీ 8 మంది నిందితులను వాళ్ళు అరెస్ట్ చేసి ఒక నిందితుడు పరారీలో ఉన్నాడు. త్వరలోనే ఆయన కూడా పట్టుకొని కోర్టులో అప్పగించడం జరుగుతుంది. మా పోలీసులు ఈ కేసులో నిందితులను తొందరనే పట్టుకొని అరెస్ట్ చేసినందుకు వాళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేస్తూ ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. Thank you.